బ్యాక్ స్టెప్ అయిపోయింది. డీసీపీ గారికి కూడా చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పి చెప్పారు. ఈరోజు మళ్ళీ తను ఎండలో రావడం అంత కష్టం అవుతుంది. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి తనతో మాట్లాడేసి వెళ్ళండి అని చెప్పాను. ఒకసారి మీరు ఇక్కడ అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. ఓకే. డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారికి కూడా చెప్పాను నేను. ఉం? చెప్పండి.
పోయింది అది. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా అక్కడ ఇల్లు కట్టే పరిస్థితి లేదు. అలాంటివన్నీ కొని పెద్ద ఎత్తున కరప్షన్ చేసే పరిస్థితి వచ్చారు. అవి సెపరేట్గా డీల్ చేద్దాం. ఇరవై ఐదు లక్షలు కడతారని ఏడు లక్షల ముప్పై వేలు కట్టారు అప్పుడు. ఇప్పుడు మన టార్గెట్ మిగిలిన హౌసెస్ అన్నీ ఈ ఐదేళ్లలో మనం పూర్తి చేసే పరిస్థితి రావాలి. డబ్బులు కూడా తగ్గించారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ మనం చేసిన ఒక మంచి పని ఏంటంటే అర్బన్ ఏరియాస్ ఎక్కువ క్రియేట్ చేశాం ఫిఫ్టీన్ సిక్స్టీన్లో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అర్బన్ ఏరియాలో రెండు లక్షల యాభై వేలు ఇళ్ళకి ఇచ్చారు. ఇంకొక పక్కన బిఎల్సి కూడా అప్పట్లోనే రెండు లక్షల రూపాయలు ఇచ్చారు, మనం ఇచ్చాం. అంటే అర్బన్ ఏరియాలో వాళ్ళు లక్ష యాభై వేలు ఇచ్చారు, మనం ఒక లక్ష రూపాయలు ఇచ్చాం, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయింది. అర్బన్ ఏరియాలో రూరల్కి వచ్చే కొందికి, అంటే అర్బన్ ఏరియాలో లేని గ్రామాల్లో ఒక లక్ష యాభై వేలు ప్లస్ యాభై వేలు ఇచ్చాం, రెండు లక్షలు అయింది. అదే మరి గ్రామీణ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెబ్బై రెండు వేలు ఇచ్చారు, మనం తొంభై ఎనిమిది వేలు ఇచ్చాం, ముప్పై వేలు నలభై గారు వచ్చింది, రెండు లక్షలు ఈక్వల్ ఇచ్చేసాం. చాలా లెస్ ఏరియా గ్రామాలన్నీ కూడా అర్బన్లో లేనట్టు ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నీ చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఏజెన్సీ ఏరియా తప్ప ఒక టెన్ పర్సెంట్ తప్ప ninety percent of the areas are covered in urban area. దానివల్ల మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి హౌసింగ్ వీటికన్నిటికి వచ్చింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఇవన్నీ కూడా తీసుకొని
ఎస్సీ ఎస్టీకి అదనంగా ఇచ్చాం సార్, యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా. ఎస్సీ ఎస్టీస్కి మన గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై వేల నుంచి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చాం సార్. ఈ టూ ల్యాక్స్కి.
యా ఎస్సీ ఎస్టీలకు దానికి అడిషనల్గా డబ్బులు ఇచ్చాం. యాభై వేలు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఇచ్చి వాళ్ళకి అదనంగా ఇండ్లు కట్టించే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ చేసాం. ఇప్పుడు ఎక్కడైతే నేను అనలిటిక్స్ తీసుకోమన్నాను, అనలిటిక్స్ తీసుకున్న తర్వాత ఇన్ఎలిజిబుల్ పర్సన్స్కి ఇచ్చుంటే we will dealt them very firmly, డెమాన్స్ట్రేటివ్గా will dealt them. ఎవరు కూడా రాబోయే రోజుల్లో ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పించుకోలేమని భయం ఉండాల్సిన అవసరం ఉంది. ఇంత మునుపు కూడా ఒకసారి ఇదే మరి పెద్ద ఎత్తున అకౌంట్స్ లేకుండా ఇండ్లు కట్టారు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు. మనం వెరిఫై చేసి హౌస్ కమిటీలు వేసి అట్ వన్ స్టేజ్ ఆపేసాం. కానీ ఈసారి మాత్రం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని అంతా కూడా అనలైజ్ చేసి ముందుకెళ్తాం. అది మీరు ఎక్కడికక్కడ వెరిఫికేషన్ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. హౌసింగ్లో ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం కూడా మనకు మనం గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు మనం కట్టేదానికి two lakh fifty thousand rupees. Urban రూరల్లో urban ఏరియాలో ఉండే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్లో టూ ల్యాక్స్, మనం ఇచ్చినటువంటి రిమోట్ ఏరియాలో ఉండే టూ ల్యాక్స్, ఇవన్నీ కూడా nine lakh eleven thousand nine తొమ్మిది లక్షల ఇండ్లు మనం కట్టాలి. తొమ్మిది లక్షల పదకొండు వేలు కట్టాలి. Nine lakh eleven thousand
Amount one lakh eighty thousand sir.
amount one lakh
మనం ఉన్నప్పుడేమో టూ ఫిఫ్టీ ఇచ్చాం సార్.
అది
ఈ గవర్నమెంట్ దాన్ని వన్ ఎయిటీకి తగ్గించేసింది సార్.
అది యా your right. అది కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అది వన్ ఎయిటీ చేసేసారు. అది కూడా దుర్మార్గమైన కార్యక్రమం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు తప్ప వీళ్ళు అవన్నీ కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. మనం వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఇప్పుడంతా కూడా స్టాండర్డైజ్ చేసేసారు. ఆ స్టాండర్డైజ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇచ్చిన ఇచ్చిన లక్ష యాభై వేలు, ఒక ముప్పై వేలు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారు, లక్ష ఎనభై వేలు. అర్బన్లో వచ్చినటువంటి అర్బన్ ఏరియాలో ఉండే రూరల్ ఏరియాలో లక్ష యాభై వేలు, పద్దెనిమిది వేలు నరేగా, ఎస్బీఎం పన్నెండు వేలు, లక్ష ఎనభై వేలు. మొత్తం గ్రామీణ ప్రాంతానికి ఇచ్చింది డెబ్బై రెండు వేలు, డెబ్బై ఎనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పన్నెండు వేలు, లక్ష ఎనభై వేలు చేశారు. మొత్తం కలిసి యూనిఫామ్గా రెండు లక్షల యాభై వేలు నుంచి అట్ వన్ స్టేజ్ డెబ్బై ఐదు వేలు యాభై వేలు కలుపుకుంటే మూడు లక్షలు కూడా ఇచ్చాం. అవన్నీ కూడా బాగా తగ్గించేసే పరిస్థితికి వచ్చారు. This one observation. వీళ్ళు కాకుండా ఇప్పుడు మనం చూస్తే not started ఒకటి ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల మంది. మీరు పర్సూ చేయగలిగితే వాళ్ళు కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకుంటే వీళ్ళు కోఆపరేట్ ఇద్దాం ఈ స్కీమ్ కింద. లేకపోతే they may miss. Once వాళ్ళ పేర్లన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిన తర్వాత రేపటి నుంచి ఫండింగ్ ఇవ్వకపోవచ్చు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. They are not eligible for future. ఆ ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది వాళ్ళు కన్విన్స్ చేసి ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళందరూ కట్టుకోగలిగితే ఇది మీకు చివరి అవకాశం అవుతుంది, రేపు రాకపోవచ్చు అని మీరు కన్విన్స్ చేసి చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి చేయండి. ఇది చేసిన తర్వాత రిమైనింగ్ లెఫ్ట్ ఓవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎన్యూమరేట్ చేయండి. Hundred percent we want to cover with new scheme. Government of India three crore houses sanction చేశారు. అది నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుంది. ఇది రెండు లక్షల యాభై వేలు. ఫర్దర్ న్యూ హౌస్ అన్ని నాలుగు లక్షల ముప్పై వేలు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఇప్పటి నుంచి మీరు మోటివేట్ చేసి అది కూడా మనం టేకప్ చేద్దాం. ఇవి కాకుండా అర్బన్ ఏరియాలో హౌస్ సైట్స్ రెండు సెంట్లు ఇస్తాం.
రూరల్ ఏరియాలో మూడు సెంట్లు ఇస్తాం. ఏదైతే previous government nineteen twenty four houses start చేశారో అవన్నీ కంప్లీట్ చేస్తాం. కట్టుకున్న వాళ్ళందరూ కంప్లీట్ చేస్తాం అదే స్కీమ్లో. ఒకవేళ కట్టుకోలేకపోతే అక్కడికి మనం ఇది చేస్తాం. అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలను. చాలా నేరో రోడ్స్ అవన్నీ, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరస్ట్గా ఉంది. బట్ మనం చేయగలిగింది ఇప్పుడు ఏం లేదు. కాబట్టి యాజ్ it is ఆ ప్లాన్ ప్రకారం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తాం అక్కడ. ఒకవేళ అలాట్ చేయకుండా వేకెంట్గా సైట్ ఉంటే త్రీ సెంట్స్ ఇచ్చి బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. ఇది వీలో పెట్టుకుని న్యూ పాలసీ ప్రకారం త్రీ సెంట్స్ ఇస్తాం రూరల్ ఏరియా అయితే. అదే మాదిరిగా వైడర్ రోడ్స్ వేస్తాం, రీడిజైన్ చేద్దాం, చేసి మనం ఇల్లు కట్టిద్దాం. పాసిబిలిటీని బట్టి సైట్ టు సైట్ ఇది వేరీ అవుతుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి హౌసెస్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ మనం కట్టాలి. దీనికి మీరు ప్లాన్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన న్యూ హౌసెస్లో కూడా two point five lakhs government of India ఇస్తున్నారు. One point eight lakhs state government ఇస్తాం. ఒక ముప్పై వేలు నరేగా కింద వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటే ఫోర్ పాయింట్ త్రీ ల్యాక్స్ వస్తుంది. దాన్ని ఏ విధంగా చేయాలో మనం
సార్ ఒక ఒక్క సెకండ్ సార్. ఇవన్నీ మనం two thousand nineteen to twenty twenty four వరకు మాట్లాడుతున్నాం. మనం హౌసెస్ ఇచ్చాం సార్.
అ- అవి పెట్టాం.
అవన్నీ అంటే అవన్నీ రిపోర్ట్ తెప్పించుకుంటే ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇద్దాం సార్.
నన్ను అది పెట్టాం, అది కూడా పెట్టాం.
ఐదు వేలు
అది పాత ఇండ్లు ఎన్టీఆర్, ఇది ఇంట్లో తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసినటువంటి ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్లో మొత్తం రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేయండి.
అదే ఎప్పుడు ఉంటే అప్పుడు ఇద్దాం Sir.
We want to pay back that money.
ముందు రికార్డ్ చేయమనండి సార్.
రికార్డ్ చేయమని చెప్తున్నాం, అది చేయమని చెప్పి అవి కూడా చేసి ఆ రికార్డ్స్ ప్రకారం పే చేస్తాం.
ఓకే.
అవి కావాలని వీళ్ళు పే చేయలేదు, ఆ ప్రాబ్లం కూడా ఉంది, వీల్ పే. ఇక్కడ మనం చేసేది ఎవరైనా ఇల్లు కట్టుకోనుంటే గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఎవరికి అన్యాయం చేయం. అదే సమయంలో వీళ్ళు అన్యాయం చేసినప్పుడు న్యాయం చేయడం కూడా మన బాధ్యత, అది కూడా చేస్తాం. ఇక్కడ రెండోది నరేగాలో కూడా ఇంకా బిల్స్ పే చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి నీరు చెట్లు కూడా బిల్స్ పే చేయాలి. అలాంటివన్నీ కూడా ఫైనాన్స్ సెక్రటరీ ఇమ్మీడియట్గా అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అది మాట్లాడండి, అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. Will complete that. ఇక్కడికి వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ప్రీవియస్ గవర్నమెంట్ మూడు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారు. స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది పదహారు వందల మూడు కోట్ల రూపాయలు ఇవ్వలేదు. దీనిపైన government of India twenty eight crores fine వేశారు. దీనికంటే సిగ్గుచేటు ఏమైనా ఉండదు. అంటే గవర్నమెంట్ వాళ్ళ డబ్బులు డైవర్ట్ చేసిన దానికి గాను ట్వంటీ ఎయిట్ క్రోర్స్ ఫైన్ వేసే పరిస్థితి వచ్చింది. One of the best program housing. ఇది రాష్ట్రానికి ఒక స్టిగ్మా కూడా. ఇలాంటివన్నీ
మీరు చెప్పింది ఓన్లీ అర్బన్లో సార్. ఇంకొక ఐదు వందల కోట్లు గ్రామీణంలో కూడా ఉన్నాయి సార్, డైవర్ట్ చేసిన డబ్బులు.
దాంట్లో డబ్బుల్లో ఇంకొక ఐదు వందల కోట్లు గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి.
మొత్తం నాలుగు వేల ఎస్.
ఇవన్నీ చాలా ఒకటి రెండు కాదు, ఎన్ని అవకతవకలు చేయాలో అన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల కోట్లు మనకు రాకుండా చేశారు. కార్పొరేషన్స్ ఇవన్నీ ఒక ఐదు వేల కోట్లు రాకుండా పోయినాయి. ఎంప్లాయీస్ డ్యూస్ ఒక మూడు వేల ఐదు వందల కోట్లు రాకుండా పోయే పరిస్థితికి వచ్చింది. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జెన్యున్గా ఇచ్చే డబ్బుల్ని మనం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా పోవడం, క్లెయిమ్ చేయకుండా పోవడం, డబ్బులు డైవర్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనకు వచ్చిన ఆపర్చునిటీ సద్వినియోగం చేసుకోలేకపోయారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే మ్యాచింగ్ అంతా కూడా మనం కట్టిన ట్యాక్స్లు అవి. ఒక ఫార్ములా పెట్టుకొని అన్ని రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా క్లెయిమ్ చేయలేని పరిస్థితికి వచ్చారు.